మన భారతదేశం మీదకి ఏ దేశం దండెత్తి రావడానికి భయపడుతుందంటే కారణం ఏంటో తెలుసా? మన భారతదేశం యొక్క అద్భుతమైనటువంటి సైనిక సంపద, అణుబాంబు కనిపెట్టడాన్ని బట్టి ప్రపంచ దేశాలు జడుస్తున్నాయి. ఇండియా అంటే, భారతదేశం అంటే. యూదా దేశపు రాజు కనిపించడం లేదు. యూదా దేశపు రాజు అయినటువంటి యెహోయాకీనుని బంధించేశారు. యెహోయాకీము యొక్క కుటుంబ సభ్యులను బంధించేశారు. మొన్నకు మొన్న జనవరి 3వ తారీఖున వెనిజులా పట్టణం మీద, వెనిజులా దేశం మీదకి అమెరికా దేశం దండెత్తి వచ్చింది. ఎప్పుడో కదా, మొన్న జనవరి 3వ తారీఖున వెనిజులా దేశం మీదకి అమెరికా దేశం దండెత్తి వచ్చి వెనిజులా రాజు అయినటువంటి నికోలస్ మాడురో మోరస్ అనేటువంటి ఆయన 3వ తారీఖు జనవరి నెల 2026 సంవత్సరం ఆ దేశం మీదకి వచ్చి దండెత్తి రాజుని, రాజు భార్యని, ఆఫీసర్స్ని చాలా మందిని తీసుకుని అమెరికా తీసుకెళ్ళిపోయారు. మొన్నటికి మొన్న ఒక దేశం మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ దేశం యొక్క రాజుగారిని, అక్కడ ఉండేటువంటి ప్రజల్ని తీసుకుని వెళ్ళిపోతారు. మన భారతదేశం మీదకి ఏ దేశం దండెత్తి రావడానికి భయపడుతుందంటే కారణం ఏంటో తెలుసా? మన భారతదేశం యొక్క అద్భుతమైనటువంటి సైనిక సంపద, మన భారతదేశానికి ఉండేటువంటి అద్భుతమైనటువంటి సైనిక సంపద. ఏపీజే అబ్దుల్ కలాం గారు అనేటువంటి గొప్ప శాస్త్రవేత్త భారతదేశానికి అణుబాంబు కనిపెట్టాడు. అణుబాంబు కనిపెట్టడాన్ని బట్టి ప్రపంచ దేశాలు జడుస్తున్నాయి. ఇండియా అంటే, భారతదేశం అంటే. మన దేశానికి ఉండేటువంటి యుద్ధాయుధాలను బట్టి ప్రపంచం గడగడలాడుద్ది ఇండియా జోలికి రావాలంటే. అందుకని ఎంత తీరుబడిగా లోపల దేశ ఉన్నతికి కాకుండా పనికిమాలిన అనేక విషయాల్ని చర్చించే తీరిక సమయం దొరికేసింది ప్రజలకి. వెనిజులా దేశంలో అలా లేదు. వాళ్ళు బ్రతకడానికి అవకాశం లేదు, వాళ్ళు బ్రతికి బట్ట కట్టడానికి అవకాశం లేదు. ఇప్పుడు ఇరాన్ దేశం మీద ఈ రోజు రేపు యుద్ధానికి రావడానికి అమెరికా సిద్ధంగా ఉంది. ఇప్పుడు అమెరికా చెప్పింది ఇరాన్ దేశాన్ని మొత్తం స్మాష్ చేస్తామని. ప్రపంచం గడగడలాడిపోతోంది. బబులోను సామ్రాజ్యం యొక్క రాజు అయినటువంటి యెహోయాకీముని నెబుకద్నెజరు అనబడినటువంటి బబులోను రాజు తీసుకెళ్ళిపోయాడు. ఆ రాజుని బంధించాడు. కానీ ఆ రాజ్యంలోంచి వచ్చిన నలుగురు కుర్రోళ్ళకి మాత్రం ఉన్నతమైన ఉద్యోగాల్లో ఉన్నారు వాళ్ళు.